హాయ్ అండి. నమస్తే. Welcome back to Sirisha's food. నేను మీ శిరీష. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే నేతి రో బీరకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికి ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ప్యాన్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని పది నుంచి పన్నెండు వరకు మీకు కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి. ఇవి రెండు మీడియం సైజు నేతి బీరకాయలండి. ఒక మూడు వరకు మీడియం సైజువి టమాటాలు వేసుకున్నానండి. పండు టమాటాలు ఉంటే వేసుకోండి, బాగుంటుంది పచ్చడిలో. చూసారు కదా, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అట్లా మీడియం ఫ్లేమ్లో వదిలేసేయాలండి. చూసారు కదా, ఇట్లా బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఆ నీళ్లు బాగా ఊరి నేతి బీరకాయ బాగా లేతగా ఉందండి, అందుకని బాగా వాటర్ వచ్చింది చూసారా. అలా బా వాటర్ వస్తే లేతగా ఉందని కాయ బాగుంటుందండి పచ్చడికైనా సరే కూరకైనా సరే. చూసారా, ఐదు నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఇట్లాగే కుక్ చేసుకోవాలండి. ఆ నీళ్ళు అందులో ఉండే నీరంతా ఆవిరైపోయే వరకు చూసారా ఇలా మగ్గిపోవాలండి. తర్వాత మనం దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఐదు వెల్లుల్లి రెబ్బలండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొత్తిమీర అండి ఒక గుప్పెడు వేసుకోండి సరిపోతుంది. కళ్ళుప్పు కానీ మెత్తటుప్పు కానీ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోండి. ఎక్కువ సాల్ట్ వేసేసుకోకండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కావాలంటే వేసుకోవచ్చు. వేసుకున్నాక అవన్నిటిని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. మళ్ళీ మగ్గిన తర్వాత ఇట్లా బాగా కలిపేసుకోండి. కలిపేసుకోవాలండి. ఇలా స్పూన్తో అనగానే అన్నీ టమాటాలు అవన్నీ మగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఊరికే నలిగిపోతాయండి. చూడండి, ఇలాగా కలుపుకోండి స్పూన్తో. బాగా కలిపేసుకున్న తర్వాత దాన్ని చల్లారి పెట్టుకోవాలండి. పక్కకు తీసి ఇంకా అయిపోయినట్టే అండి. చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాతే మిక్సీ పట్టుకోండి. నీట్గా, మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి, బాగుంటుంది. అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకైనా సరే, దోశలోకైనా సరే, ఇడ్లీ ఇడ్లీలోకైనా సరే చాలా బాగుంటుందండి ఈ రోటి పచ్చడి అనేది. పిల్లలకైనా పెట్టచ్చండి. మీరు కొంచెం తక్కువ స్పైస్ వేసి కూడా అన్ని వెజిటేబుల్స్ అందినట్టుంటే వాళ్ళకి కూడా. చూసారు కదా, ఇలా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో నేతి బీరకాయతో ఒక్క ముద్ద పెట్టారంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయగలరు. Thank you for watching.